హ్మ్.
ఇప్పుడు మనకి ఇప్పుడు ఆ లెక్కన కేశినేని చిన్నీకున్నాడు కమిటీలో, ఉంటాయి అవన్నీ వస్తుంటాయి.
హ్మ్. అవునవును. ఈయన ఉన్నాడు. హ్మ్.
అవి ఒక సహజ సిద్ధం.
హ్మ్.
ఈయన పార్లమెంటరీ పార్టీ నాయకుడికి ఇచ్చాడు, వాళ్ళతో మంచి ర్యాపో మెయింటైన్ చేశాడు.
అవును. హ్మ్.
ఆ ర్యాపోతో jagan ఫీలింగ్ ఏంటి, ఇక్కడి నుంచి ఎనిమిది మంది నువ్వు తీసుకెళ్లేది ఏంటి, ఎంతకాలం మనం బీజేపీకి సపోర్ట్ చేశాం కదా, నువ్వు మమ్మల్ని వదిలేసేయండి, మేము మీకు సపోర్ట్గానే ఉంటామని చెప్పాలి కదా అంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి అలా కన్విన్స్ చేసే కన్వే చేసే సీన్ ఈయనకి లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్తే ఇచ్చేయాల్సిందే మనం, లేకపోతే మనల్ని తొక్కేస్తారు, డిఎంకే వాళ్ళని తొక్కినట్టు లేకపోతే ఇంకోళ్ళని తొక్కినట్టు అనేటువంటి ఈయన ఫీలింగ్.
హ్మ్.
తెలుగుదేశమే కంట్రోల్లోకి వచ్చేసింది వాళ్ళ దెబ్బకి, మనం ఎంత అనేది ఈయన ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
jaganకి ఏంటి అట్లాంటి ఫీలింగ్ ఉండదు.
హ్మ్.
ఒకప్పుడు సోనియా లోపల వేయించింది, ఇప్పుడు వీళ్ళు లోపల ఇస్తారు కానీ ఏంటంటాడు, ఆయనతో పాటు మేము నేనెందుకు జైల్లోకి వెళ్ళాలన్నది ఈయన ఫీలింగ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అనమాట ఇది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన వ్యతిరేకంగా మాట్లాడితే తను వదిలేస్తారు కదా అనుకున్నాడు.
హ్మ్.
కానీ తెలుగుదేశం ఏం వదిలిపెట్టలేదు కదా ఇప్పుడు ఈయన్ని, ఆ కేసులో నిందితుడిగా చేర్చిందిగా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆయన రేపు అప్రూవర్గా మారుతాను అన్నాడు అనుకోండి, మారితే ఏమవుతుంది, స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, jagan అరెస్ట్ చేయడానికి ఈయన్ని వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
హ్మ్. ఇప్పటికే కేసిరెడ్డి ఆహ్, అంటే ముడుపులు jaganకెళ్ళాయి, లేదంటే jagan ఓఎస్‌డీకి మేము ఇచ్చేసాం అని చెప్పాడు. ఆహ్, దాని ఆధారంగా కూడా ఈయన్ని విచారించొచ్చా?
ఎవరు చెప్పారు అది, ఎంత కేసిరెడ్డి చెప్పాడని?
వీళ్ళే చెప్పారు పత్రికలు. ఇప్పుడు ఇవన్నీ ఎవరు చెప్పారు? వాళ్ళే చెప్తున్నారు. కేసిరెడ్డి ఏం ముందుకొచ్చి చెప్పడు కదా!
వాళ్ళు చెప్తే మరి కేసిరెడ్డి సంతకం పెడతాయి కదా దాని మీద.
అదే. అవును.
కేసిరెడ్డి సంతకం పెట్టకుండా కేసిరెడ్డి చెప్పాడని చెప్పి ఇంకొకటి చెబితే ఉపయోగం ఏముంది?
అదే కేసిరెడ్డి సంతకం పెట్టలేదన్నది కూడా ఓన్లీ సాక్షి వెర్షనే.
అదే
వీళ్ళకి వీళ్ళెవరు ఆ ముక్క కూడా రాయలేదు.
అదే వాళ్ళు ఎందుకు రాస్తారు?
రాయట్లేదు అది.
వాళ్ళు రాయనప్పుడు ఇంకా వాళ్ళు చెప్పిన దానికి ఈయనేం సాక్ష్యం చెప్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా సమస్య ఏంటి, కేసిరెడ్డి ఫాదర్ ఆల్రెడీ కోర్టులో కేసు కూడా వేశాడు, మా వాడి మీద అన్యాయంగా పెట్టారు కేసు, అసలు సంబంధం లేదనేసి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అవి నడుస్తూ ఉంటాయి. ఇక
హ్మ్. హ్మ్. అంటే కేసిరెడ్డి నుంచి వాళ్ళ కేసిరెడ్డికి మళ్ళీ అనుచరులా? ఇప్పుడు నిన్న అరెస్ట్ అయిన అతను?
కేసిరె ఇప్పుడు కేసిరెడ్డి ఫస్ట్ మెయిన్ అన్నారు, ఇప్పుడు నేను అరెస్ట్ చేసిన చాణక్య మెయిన్ అంటున్నారు మళ్ళీ.
కేసిరె అవును. చాణ ఆ! చాణక్య. అవును. హ్మ్.
ఎవరికి వాళ్ళు అందరూ మెయినే.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఫైనల్ ఒకటి లిక్కర్ తినుండొచ్చు, తినలేదని చెప్పము.
హ్మ్. హ్మ్.
ఆ తినదాన్ని పట్టుకోవాలంటే ఇళ్ళు తినకుండా ఉండాలా?
హ్మ్.
మనం అక్కడ బురద గుంటలో కూర్చుని బురద గురించి ఉపన్యాసం చెప్తే ఎట్టగా?
అవును. హ్మ్. హ్మ్. అవును.
రెండవది పట్టుకోవాలి, పట్టుకోవచ్చు, తప్పే ఉంది అందులో.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇప్పుడు పట్టుకుని చూపించేది ఏంటంటే నీ కక్ష తీర్చుకోవడం అంతే.
హ్మ్.
కొన్ని కేసు ఆయన స్కిల్లో పెట్టారు కాబట్టి ఈయన మధ్యలో అన్నట్టు సుప్రీంకోర్టు అప్పుడు దాంట్లో ఇచ్చింది కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడే సుప్రీంకోర్టు చాలా కోపం వచ్చింది.